నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో సకల శాఖ మంత్రిగా గతంలో పనిచేసినటువంటి sajjala ramakrishna reddy అటవీ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నాడని గతంలో ఒక 3 నెలల కాలం నుంచి మనం చూస్తే అర్థమవుతుంది. 147 ఎకరాల మేర కబ్జా చేసినారని మనం రకరకాల వార్తలు వింటూ వచ్చాం. ఈ వ్యవహారం పైన రాష్ట్ర ప్రభుత్వం ఒక విచారణ కమిటీ అంటూ ఆయన పైన నియమించింది. ఇందులో భాగంగా అసలు ఆ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమని నివేదించింది, ఈ విషయం పైన మనతో పూర్తిగా డిస్కస్ చేయడానికి senior political analyst Kotha Ravindra Babu sir గారు అయితే మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, సకల శాఖ మంత్రిగా గతంలో పనిచేసినాడు sajjala ramakrishna reddy. ఆయన పూర్తి వ్యవహారం చూస్తే సార్, సకల శాఖ మంత్రిగా ఆయన 1,30,00,000 మేర జీతగాడుగా ఉన్నాడు. తర్వాత సార్, అంటే నేను చెప్తుంది కరెక్టో రాంగో నాకు తెలియదు, కానీ 3 నెలల కాలంగా 147 ఎకరాల మేర కబ్జా చేశాడని చెప్పి పబ్లిక్ డొమైన్ అంటే జనరల్ పబ్లిక్ అనుకుంటా వస్తున్నారు. కానీ ఇవాళ మనకు అందుతున్నటువంటి వార్తలు ఏంటంటే దాదాపు 63 ఎకరాల మేర కబ్జా చేశారు. అందులో 52 ఎకరాల 40 సెంట్ల మేర అటవీ ప్రాంత భూములు ఉన్నాయని. దీంట్లో ఎంత మేర నిజాలు ఉన్నాయి సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019 నుంచి 2024 వరకు జగన్ రెడ్డి గారి హయాంలో అన్నీ తానై సకల శాఖా మంత్రిగా ముద్రపడినటువంటి sajjala ramakrishna reddy గారు చేసిన అవినీతి భూదందా భాగోతం ఇప్పుడు క్లియర్గా వెలుగులోకి వచ్చింది. మరి అప్పట్లో ఆయన ఎప్పుడు కూడా నీతి మాటలు చెప్తూ వస్తున్నటువంటి వ్యక్తి. ఒక జర్నలిస్ట్గా జీవితాన్ని ప్రారంభించి సాక్షి మీడియాలో పనిచేసి అక్కడి నుంచి భారతీరెడ్డి గారికి దగ్గరయ్యి ఆ మొత్తం వ్యవహారాన్ని ఆ రోజుల్లో 5 సంవత్సరాలు ఈయన ఒక్కడి చేతుల మీదుగా అన్నీ నడిచినాయి. ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తూ ఉన్నాయి, చాలా అంశాలు వస్తూ ఉన్నాయి. ఈయన ఈ విధంగా దోచుకుంటే వాళ్ళ కొడుకు సోషల్ మీడియా హెడ్గా ఉండి ఆయన ఎలా దోచుకోవాలో ఆ విధంగా అన్నీ దోచుకున్నారు. అయితే sajjala ramakrishna reddy గారికి ఇప్పుడు వెలుగులోకి వచ్చిన విషయం ఏంటంటే, కడప చిత్తూరు హైవే పక్కన 200 ఎకరాల్లో లావిష్గా భారీ ఎత్తున విలాసవంతమైన ఫామ్ హౌస్ నిర్మించుకున్నారు sajjala ramakrishna reddy.
అంటే కడప జిల్లా నుంచి, అంటే కడప
కడప నుంచి చిత్తూరు వెళ్ళే హైవే మీద కడప టు చిత్తూరు రోడ్లో సీకే దిన్న, చింతకొమ్మ దిన్నె అనే విలేజ్. అయితే రోడ్డు పక్కన చాలా వాల్యుబుల్ ల్యాండ్, 200 ఏకర్స్లో భారీ విలాసవంతమైన ఫామ్ హౌస్. అందులో ఒక 140 ఎకరాలు వీళ్ళు పట్టా ల్యాండ్. వీళ్ళు అంటే ఈయన తమ్ముడు, వీళ్ళ తమ్ముడు భార్య, కుటుంబ సభ్యుల పేరుతో భారీ విలాసవంతమైన భవనం ఉంది. అయితే ఇప్పటి వరకు ఈయన చెప్తున్న నీతులు, ఇప్పుడు ఈయన చేసిన అక్రమాలు ఒకసారి మనం పరిశీలించినట్టయితే ఈ సీకే దిన్నెలో 63 ఎకరాలు ప్రభుత్వ భూమి, రెవెన్యూ భూమి లేదా అటవీ శాఖకు సంబంధించిన భూమిని ఈయన కబ్జా పెట్టేసి ఈ 140 ఏకర్స్కి తోడు ఇది కలుపుకొని మొత్తం 200 ఏకర్స్లో ఈయన కబ్జా అంటే విలాసవంతమైన ఆక్యుపై జరిగింది అక్కడ. దీని మీద మొదట్లో ఎంక్వైరీ చేసినప్పుడు అధికారులను దగ్గరకు కూడా రానియకుండా వీళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నారో విధ్వంసకాండ సృష్టించారు. అయినప్పటికీ గవర్నమెంట్ కాన్స్టిట్యూట్ చేసిన రెవెన్యూ అటవీ శాఖ నేతృత్వంలో ఒక జాయింట్ కమిటీని ఫామ్ చేశారు. దానికి కడప డిస్టిక్ కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ నేతృత్వంలో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసిన తర్వాత ఇప్పుడు ఎంక్వైరీ రిపోర్ట్ గవర్నమెంట్కి సబ్మిట్ చేశారు. తేలిన ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే 63 ఎకరాలు ప్రభుత్వ సంబంధించిన లేదా అటవీ ప్రాంతానికి సంబంధించిన భూమిని ఈయన ఖచ్చితంగా క్లియర్గా కబ్జా పెట్టాడు అనేది వెలుగులోకి వచ్చింది. ఈ సీకే దిన్నెలో survey number 1569, survey number 1600, survey number 1600/1/2లో ఈయన కబ్జా పెట్టినట్టు వెలుగులోకి వచ్చింది. ఇది చెరుకూరి శ్రీధర్ ఏప్రిల్ ఈ నెలలో లాస్ట్ మంత్లో ఈయన ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. The government లెక్కల ప్రకారం ఈయన కబ్జా పెట్టిన భూమి వాల్యూ 441 క్రోర్స్గా నిర్ధారణ చేశారు ఈ కమిటీ వాళ్ళు. ఇంత నిర్ధారణ చేసి ఈ ఒక్కటే వెలుగులోకి వచ్చింది ఇప్పుడే. కానీ ఇంకా ఈయన ఇటువంటి భూ కబ్జాలు, అటవీ కబ్జాలు చేసిన సందర్భాలు చాలా అంశాలు ఇంకా ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో ఉన్నాయి. అవి కూడా వెలుగులోకి వస్తే ఈయన పూర్తి స్థాయిలో అసలు గవర్నమెంట్ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్లో లేకుండా ఈయన కానీ peddireddy ramachandra reddy కానీ ఎన్ని వేల ఎకరాలు కబ్జా పెట్టారనేది ఇంకా వెలుగులోకి రావాల్సిన అంశాలు. త్వరలోనే అవి కూడా వెలుగులోకి వస్తే appropriate technical evidence, substantial evidences తోటి, డాక్యుమెంట్స్ తోటి ఈయన మెడకు చుట్టుకునే అవకాశం ఉంది.
సార్, నాది ఒక స్ట్రైట్ క్వశ్చన్. ఇక్కడ చట్టాలు దానిపైన చేసుకుంటూ పోతాయని చెప్పి నేను చిన్నప్పటి నుంచి వింటానే ఉండా. అందులో భాగంగా రాజా నాయక్ అనే అతను దాదాపు 40 సార్లు పైన ప్రభుత్వాన్ని ఆశ్రయించడం, అక్కడ కేసులు పెట్టడం జరిగింది. అంటే ఇది సజ్జల రామకృష్ణారెడ్డికి సంబంధించిన ఫామ్ ల్యాండ్ అని చెప్పి అక్కడ స్థానికంగా అనుకుంటూ ఉంటారు. అది ప్రభుత్వానికి సంబంధించిన భూమి కాబట్టి అక్కడ ఉన్నటువంటి స్థానికుడు అక్కడ పోయి కేసు పెట్టడం జరిగింది 2022లో. అప్పటి నుంచి మనం చెప్పే చట్టం దానిపైన చేసుకుంటా పోయే చట్టము ఎందుకు కొద్ది మేర కూడా 2022, 23, 24 వరకు కూడా ఎటువంటి చలనం లేదు సార్ ఆ చట్టంలో?
ఈ sajjala ramakrishna reddy కబ్జా చేయబడ్డాడు అని చెప్పబడుతున్న ల్యాండ్ గవర్నమెంట్ అటవీ శాఖ, ఇది ఒక పాయింట్. రెండో యాంగిల్ ఏంటంటే అందులో చాలామంది పేద రైతులు, మరీ ముఖ్యంగా నా బలహీన వర్గాలు, నా పేదలు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్పబడుతున్న జగన్ రెడ్డి గారు లేదా వాళ్ళ టీం సజ్జల సకల శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మీరు ప్రస్తావించినట్టుగా రాజు నాయక్ అనే ఒక నిరుపేదకు సంబంధించిన వ్యవసాయ భూమి 2.5 ఎకరాలు కబ్జా పెట్టాడు. పెట్టినప్పుడు అప్పట్లో ఆయన కేసు పెట్టినప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి దాన్ని నీరుగార్చి వాడిని భయభ్రాంతులకి గురి చేసి దొబ్బేశారు.
ఓకే,
ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత
ఒక ఎస్టీ వ్యక్తి సార్ రాజా నాయక్. యా
ప్రజల్లో ఒక విశ్వాసం, ఒక భరోసా, ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది కాబట్టి ఆ రాజు నాయక్ నిరుపేద అయినటువంటి రైతు బయటకు వచ్చి మళ్ళీ కేసు పెట్టారు. ఇటువంటి వాళ్ళు ఈయన ఒక్కడే కాదు, చాలా ఎకరాల్లో ఇటువంటి బాధితులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న 63 ఏకర్స్ ఏదైతే ఉందో అది ఓన్లీ రెవెన్యూ అటవీ శాఖకు సంబంధించింది. దీంతో పాటుగా ఇన్ అడిషన్ టు this ఈ పేద రైతుల దగ్గర నుంచి బలవంతంగా గుంజుకున్న ల్యాండ్ కూడా లెక్కలు తేల్చాల్సిన అవసరం ఉంది. అది కూడా ఇన్వెస్టిగేషన్ భాగంలో తేల్చే అవకాశం ఉంది. తేల్చినప్పుడు ఈ పర్టికులర్ సీకే దిన్నె అనే విలేజ్లో ల్యాండ్ ఎంత కబ్జా పెట్టాడు ఈ నేతృత్వంలో అనేది పూర్తి స్థాయిలో వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.
ఇటువంటి వ్యక్తులు peddireddy ramachandra reddy లాంటి వాళ్ళని కూడా చూశాను సార్ గతంలో. అంటే 104 ఎకరాల మేర ఆయన అటవీ శాఖకు సంబంధించిన భూమిని కబ్జా చేశాడని చెప్పి ఇవి వింటా ఉన్నాం. ఇక్కడ ఒకటి ఏంటంటే మన రాష్ట్రానికి సంబంధించిన అటవీ శాఖకు సంబంధించిన చట్టాలు వేరేగా ఉంటాయా, దేశ స్థాయిలో వేరే విధంగా ఉంటాయా?
అంటే ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ యాక్ట్ 1962 కానీ, ఇండియా లెవెల్లో నేషనల్ స్థాయిలో ఫారెస్ట్ యాక్ట్ కానీ, ఫారెస్ట్లోకి ఏ ఒక్క వ్యక్తి కూడా కబ్జా పెట్టడానికి కాదు కదా, ఒక చెట్టు కొట్టడానికి లేదు, నెంబర్ 1. నెంబర్ 2, ఆ ప్రాంతంలో మనకు సంబంధించిన పశువులు కూడా లోపలికి వెళ్ళి దాన్ని యూటిలైజ్ చేసుకోవటానికి కూడా వీల్లేదు. అటువంటి కఠినమైన సెక్షన్స్ ఉండే చట్టం ఏదన్నా ఉందంటే అది అటవీ ప్రాంతానికి సంబంధించిన చట్టం, చాలా కఠినమైన చట్టం అది. అటువంటి దానిలో కూడా ఒక సామాన్య మానవుడు కొద్దిగా వేలు పెడితేనే కేసులు పెట్టే చట్టాలు కఠినంగా ఉన్న అటవీ ప్రాంతంలో ఏ ధైర్యంతో ఈయన కబ్జా పెట్టాడు, ఈయనకి సపోర్ట్ ఇచ్చిన వాడెవడు, ఇది ఒక్కటేనా, ఇంకా ఎన్నున్నాయి అనేది కూడా పూర్తి స్థాయిలో వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది.
సో ఫైనల్గా ఇతను తప్పు చేశాడని చెప్పి అక్కడ ఉన్నటువంటి సంస్థలు కానీ కోర్టు కానీ నమ్మినప్పుడు ఈయన పైన ఎంతకాలం శిక్ష పడే అవకాశం ఉంటుంది? అంటే 6 ఏండ్ల 7 ఏండ్ల?
ఇప్పుడు ఈయన చేసిన కబ్జా వ్యవహారం ఈ పర్టికులర్ కేసు విషయం మాట్లాడదాం. తర్వాత దానికి సంబంధించిన అప్రాప్రియేట్ అటవీ శాఖ సెక్షన్స్ ప్రకారం కానీ 3 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల మధ్యలో శిక్ష పడే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇప్పుడు మద్యం స్కామ్ ఏదైతే విచారణ జరుగుతుందో అందులో కూడా ఈయన పాత్ర ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తూ ఉంది.
అంటే ఇన్ని రోజులు కనపడలేదు కదా సార్ sajjala ramakrishna reddy ఆ పరిధిలో లేడు.
ఎప్పుడు కూడా ఒకేసారి అందరు వ్యక్తులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళ ఇన్స్టెంట్గా వెలుగులోకి రావు. ఫర్ ఎగ్జాంపుల్ మీలాంటి వాళ్ళు చాలామంది ఏమంటున్నారంటే ఈ కేసులన్నీ చాలామంది మీద ఉన్నాయి, చాలా డిలే అవుతుంది, ఇది ఎప్పుడు తేలాలా కేసులు, అబ్బో ఇన్ని వేల కోట్లు కుంభకోణం అంటారు, అరెస్ట్ జరగట్లేదు అని నాకు అసంతృప్తికి లోనవుతున్నారు.
ఖచ్చితంగా సార్.
ఫర్ ఎగ్జాంపుల్ మద్యం స్కామే
కొంతమంది యువతకు అది ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి సార్. వాస్తవంగా అక్కడ చట్టాలు ఏం చేయలేవనేది.
ఉండాలా, చాలా నిరుత్సాహపడుతున్నారు. దానికి నేనేమంటానంటే అక్రమంగా అరెస్ట్ చేసేది ఉంటే ఎప్పుడైనా చేయొచ్చు. ఎట్లాగంటే రఘురామకృష్ణరాజుని చేసినట్టు, గతంలో నారా చంద్రబాబు నాయుడు గారిని చేసినట్టు దాన్ని అక్రమ అరెస్టు అంటారు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న అరెస్టులను సక్రమ అరెస్టు అంటారు. ఇప్పుడు మద్యం స్కామ్లో ఇంకా జగన్ రెడ్డి గారు పేరు వస్తూ ఉంది, అరెస్ట్ చేయలేదు అని చాలామంది నిరుత్సాహపడుతున్నారు. నేనేమంటానంటే for example Delhi liquor scam తీసుకుందాం. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్తో పోలిస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్ నీటి బొట్టు అంతా అని ఎంపీ గారు పార్లమెంటు సాక్షిగా ప్రస్తావించారు.
Yes sir.
అటువంటి నీటి బొట్టంత లిక్కర్ స్కామ్ ఢిల్లీలో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినప్పుడు 2022 2022లో స్టార్ట్ చేశారు ఇన్వెస్టిగేషను. మొదలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎట్లాగైతే చిన్న చేపలు, తర్వాత పెద్ద చేపలు, తర్వాత అనకొండ ఎట్లా పట్టుకోవాలా, టెక్నికల్ ఎవిడెన్సెస్ ఎట్లా కలెక్ట్ చేయాలా, ఫైల్ ఎట్లా బిల్డప్ చేయాలా అని పూర్తి స్థాయిలో విచారణ ఎట్లా జరుగుతుందో, ఢిల్లీ లిక్కర్ స్కామ్ స్టార్ట్ చేసినప్పుడు 2022లో
దేశ స్థాయిలో అన్ని స్టేట్స్లో ఉండే పెద్ద పెద్ద తల్లందరూ బయటకు వచ్చేసారు.
అందరూ బయటకు వచ్చారు. కానీ మీరు గమనించాల్సింది 2024లో ఢిల్లీ అప్పటి ఉప ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కూతురు కవిత, వీళ్ళందరూ అరెస్ట్ కాబడింది 2024లో. కానీ ఆ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది 2022లో. అంటే 2 years పట్టింది. 100 కోట్ల స్కామ్ అంటున్నారు. మరి ఇక్కడ వేల కోట్ల స్కామ్ ఉన్నప్పుడు ఇప్పటివరకు మీ ఇన్ఫర్మేషన్ 121 మందిని ఇప్పటిదాకా విచారించారు ఈ లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో. ఇందులో అక్యూజ్డ్ లిస్టులో 29 మంది ఉన్నారు. 29 మందిలో 10 మంది డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నవాళ్ళు, ఒక 15 మంది డిస్టిలరీస్ ఎవరైతే కిక్ బ్యాక్స్ ముడుపులు ఇచ్చారో వాళ్ళు. ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే ఒక 15 మంది బంగారం షాపుల వాళ్ళు. అంటే ఈ కిక్ బ్యాక్స్ లంచాలు ఏదైతే ఇచ్చారో క్యాష్ రూపంలో కాకుండా బంగారం షాపు నుంచి బంగారం రూపంలో. సో ఇవన్నీ వెలుగులోకి రావాలా, టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడానికి కొంత టైం పడుతుంది. అదేవిధంగా coming back to our subject, Sajjala Ramakrishna Reddy విషయంలో కూడా ఈ అటవీ శాఖకు సంబంధించిన ల్యాండ్ దర్యాప్తు పూర్తయింది, రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు అప్రాప్రియేట్ సెక్షన్స్ పెట్టి కేసు ఆయన మీద నమోదు చేసే అవకాశం ఉంది. దీంతో పాటుగా మిగతా అంశాలు కూడా 1 by 1 వెలుగులోకి వచ్చే అవకాశం స్పష్టం.
ఇప్పుడు మళ్ళీ తర్వాత సిట్ విచారణ లాంటివి ఏమైనా వేస్తారంటే మనం గతంలో విజిలెన్స్ దర్యాప్తులన్నీ కంప్లీట్ అయినాయి, తర్వాత వాటి పరిధిని బట్టి సిట్ మళ్ళీ విచారణ జరుగుతూ ఉంది కదా.
అంటే సిట్ కాన్స్టిట్యూట్ చేయాలంటే గ్రావిటీ ఆఫ్ the case. ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో డిస్ట్రిక్ట్ కలెక్టర్ నేతృత్వంలో బృందం డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ చేసింది కాబట్టి దీన్ని బేస్ చేసుకొని మాత్రమే ఎఫ్ఐఆర్ బుక్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది.
Okay, so he is ready to go to the jail there.
Yes, thank you.
Thank you so much sir.